హాయ్ అండి, welcome to STV. Double ఇన్లకు సంబంధించి అయితే మనకు గుడ్ న్యూస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఈ వీడియోలో మీకు పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే చూపెట్టే ప్రయత్నం కూడా చేస్తాను. ఇప్పుడు వివరాలకు వెళ్ళిపోతే, ఇండ్ల నిర్మాణాలకు 1000 కోట్లు విడుదల, బిల్లుల కోసం లబ్ధిదారులే ఫోటోను అప్లోడ్ చేసుకోవచ్చు. Housing corporation MD VP Gautam. అయితే విపి గౌతమ్ గారు అయితే నిన్న వాళ్ళ ఆఫీస్లో అయితే మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఈ డబుల్ ఇండ్లు ఏవైతే ఉన్నాయో అవి పంపిణీ చేసేందుకు ఏర్పాట్లకు సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి వీడియోలో పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకండి. వివరాలకు వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా లబ్ధిదారులకు ఇంతవరకు 1000 కోట్లు అయితే విడుదల చేశామని చెప్పేసి housing corporation MD VP Gautam అన్నారు. ఎస్, అట్లే ఇక మొత్తం చూసుకున్నట్టయితే ఇలా ఇందిరమ్మ ఇండ్ల పనులకు సంబంధించి పురోగతి బిల్లులను విడుదల అవసరమైన ఫోటోలను ఆయా గ్రామ కార్యదర్శులే కాకుండా నేరుగా లబ్ధిదారుల తమ ఫోటోలను అప్లోడ్ చేసే సౌకర్యం యాప్లో ఉందన్నారు. మీరు ఏదైతే ఇక్కడ చూస్తున్నారో లబ్ధిదారులే ఫోటోలు అప్లోడ్ చేసిన సౌకర్యం యాప్లో ఉందన్నారు. ఏదైతే ఇందిరమ్మ యాప్ ఉందో అది వచ్చేసి మన ప్లే స్టోర్లో ఉంది, అవైలబుల్ ఉంది. బట్ ఏంటంటే అలా బెనిఫిషియరీ లాగిన్ లేదంటే ఆఫీసర్ లాగిన్ రెండు మాత్రమే ఉన్నాయన్నమాట. దాని ద్వారా మనమైతే ఫోటోలు అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ దాని కింద చూసుకున్నట్లయితే ఏవైతే మీరు డబుల్ బెడ్రూమ్ల కోసం ఎదురు చూస్తున్నారో ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ మంజూరు కేటాయింపుతో పాటు ఆ కాలనీలో మంచినీరు, కరెంటు వంటి మౌలిక సదుపాయాల కల్పనకు పనులపై ఆయన సమీక్షించారు. నిర్ణీత కాల పరిమితితో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయింపు ప్రక్రియను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలని చెప్పి సూచించారు. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా, మీకు చూపెట్టాలనే నేను ఇట్లా చూస్తున్నాను. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కేటాయింపు ప్రక్రియను పూర్తి చేసి లబ్ధిదారులకి అప్పగించాలని చెప్పి సూచించడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా. మనకు త్వరలోనే ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో ఇప్పుడు చాలా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కదా, వాటన్నిటికీ ఈ ఏవైతే ఈ వాటర్ సౌకర్యాలు కానీ ఇవన్నీ చాలా వాటికి లేవంట. అందుకే ఈ డబుల్ ఇల్లు అయితే పంపిణీ చేసే కార్యక్రమం ఆపారు. అలాగే దీన్ని నిన్న కూడా ఒక వీడియో చేశాను, మీ అందరు చూసిరో లేదో ఒకసారి చూడండి. ఏవైతే మన్కల్ 1, మన్కల్ 2 ఉన్నాయో అవి డబుల్ బెడ్రూమ్ కూడా పంపిణీ కార్యక్రమం అనేది మనకు త్వరలోనే ఉంటుంది. ఈ 10-20 రోజుల్లో ఉంటుంది. ఆ పంపిణీ చేసినాక కూడా పూర్తి స్థాయిలో ఎన్నైతే అవైలబుల్ ఉన్నాయో అవన్నీ L2 లబ్ధిదారులకైతే కేటాయించున్నారు. ఇంకోటి ఎందుకంటే మనకు ఆల్రెడీ సెప్టెంబర్లో ఈ సర్పంచ్ ఎలక్షన్లు అలాగే తర్వాత కార్పొరేటర్ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి కాబట్టి ఆ లోపే ఈ డబుల్ ఇల్లు అయితే పంపిణీ చేస్తారు అని వాళ్ళైతే చెప్పడం అయితే చెప్తున్నారు. చూద్దాం, ఏదైనప్పటికీ కూడా త్వరలోనే ఈ డబుల్ ఇల్లు అయితే లబ్ధిదారులకు అందజేస్తున్నామని చెప్పి చెప్పడం ఒక సంతోషమైన వార్త అనుకోవచ్చు. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. అన్న అప్డేట్ ఉంటే మరొక వీడియో అయితే చేస్తాను. Thank you for watching STV.